మహిళల భద్రతకు తొలి ప్రాధాన్యతను ఇస్తానని కొవ్వూరు పట్టణ సబ్ ఇన్స్పెక్టర్ పి విశ్వం పేర్కొన్నారు. శుక్రవారం పట్టణ పోలీస్ కార్యాలయం వద్ద బాధ్యతలు స్వీకరించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ ట్రాఫిక్ రూల్స్ ను విధిగా పాటించాలని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలపై సమాచారం ఉంటే నేరుగా తెలపాలని సూచించారు.
సో ఈ రోజు కొవ్వూరు టౌన్ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మా మెయిన్ ప్రయారిటీస్ వచ్చేటప్పటికి సో మహిళల భద్రత, ఆ తర్వాత ఈ గంజాయి అయితే ట్రాన్స్పోర్ట్లు కానీ ఇక్కడ కన్జ్యూమర్స్ ఎవరుతున్నారో వాళ్ళ మీద డెఫినెట్గా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. ఆ తర్వాత ప్రాపర్టీ అఫెన్సెస్, సో మనకి ఎప్పుడైతే దొంగతనాలు ఎక్కువైతే ఎక్కడ జరుగుతున్నాయో సో వాటి మీద కాన్సన్ట్రేట్ చేసి సో వాటిని అరికట్టడానికి ప్రయత్నం చేస్తాము. సో అటువంటి వాళ్ళు దొంగలు ఎవరు ఉంటే వాళ్ళని పట్టుకొని ఇమీడియట్గా వాళ్ళని జైలుకి పంపడం జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ అయింది మాత్రం మహిళలు. సో మహిళల పట్ల ఎవరైనా అనుచితంగా ప్రవర్తించినా, వాళ్ళ పట్ల ఏదైనా ఇబ్బందికరమైన ప్రవర్తన ఉన్నా కానీ వాళ్ళని అయితే క్షమించడం జరగదు. 100% కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఇక రెండవది వచ్చేసి రోడ్ సేఫ్టీ. సో టౌన్ అంటే సాధారణంగా మనం హెల్మెట్లు వాడరు, నార్మల్గా తిరుగుతుంటారు. సో కొంచెం ఈ సేఫ్టీ, రోడ్ సేఫ్టీ ఏదైతే మన వెహికల్ చోదకు తీసుకోవాల్సిన ప్రైమరీ సేఫ్టీస్ ఉన్నాయి కొంచెం చూసి వెళ్ళడం. అదేవిధంగా కొంచెం హెల్మెట్లు వాడడం. డెలివరీ అదే ఫస్ట్ పోస్టింగ్ అండి, అదే ఫస్ట్ పోస్టింగ్. అంతకుముందు కౌంటర్ ఇంటెలిజెన్స్ వర్క్ చేశానండి నేను. ఆ కౌంటర్ ఇంటెలిజెన్స్లో ఏదైతే counter intelligence anti terrorism work కానీ, గంజాయి కానీ, ఫేక్ కరెన్సీ మీద ఆల్మోస్ట్ 7.5 years work చేశానండి నేను. సో దాని మీద కాస్త కొంచెము ఎక్కువ నాలెడ్జ్ ఉంది నాకు, గంజాయి మీద కానీ ఫేక్ కరెన్సీ కానీ. సో అటువంటి ఉంటే మాత్రం డెఫినెట్గా గట్టి చర్యలే తీసుకుంటాం.
గంజాయి ఇది ఉంది బాగా.
గంజాయి కన్సంప్షన్ ఉందండి ఇక్కడ, I know గంజాయి కన్సంప్షన్ ఉందండి ఇక్కడ.
రూరల్ కూడా
గంజాయి కన్సంప్షన్ అంటే ఇక్కడ ఎక్కడికంటే కూడా రాజమండ్రి ఎక్కువ ఉంది. సో దాని మీద కొంత అటు ఇటు పెరుగుతుంది, తిరుగుతుందండి.
అంటే రాజమండ్రి ఉండడం వల్ల క్యారింగ్ ఈజీ అవుతుందండి.
ఉండడం వల్ల ఇక్కడ ఈజీగా సార్ ఇది.
అక్కడ నుంచి తీసుకొచ్చి
ఆ రోజులు పోయినాయండి. సో భారీగా ఎక్కడో ఎవడో అమ్మాలి మనం తీసుకొచ్చే రోజులు పోయినాయండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నారండి, అవునా?
పెడ్లర్స్ ఇక్కడ కూడా ఉంది.
సో డెఫినెట్గా మీ దగ్గర ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు హ్యాపీగా నాకు షేర్ చేయొచ్చు. డెఫినెట్గా మా ఉన్నతాధికారుల దృష్టిలో పెట్టి వాళ్ళ మీద డెఫినెట్గా చర్యలు తీసుకుంటాం.
నిన్న రాత్రి మొత్తం
నైట్ బీట్ చాలా స్ట్రెంగ్తన్ చేస్తాము. సో నేను కూడా స్ట్రాంగ్గా తిరుగుతాను అండి. సో నాకు ఎలాగ రాత్రి 1 గంట 2 గంటలు నిద్ర పట్టదు నాకు కూడా.
ఇంకా ఇంకా కంప్లైంట్ ఇచ్చినట్లేరు. మేబీ ఇస్తాను.
సో 12 1 గంట వరకు నాకు యాక్చువల్ రెగ్యులర్ కూడా అదొక అలవాటు చాలా కాలం చెప్పింది. 12 1 గంట వరకు నాకు నిద్ర పట్టదండి.
ఒక షాప్లో 25,000 కొట్టేశారు.
అబ్బో లేదండి, ఏదైతే డెఫినెట్గా ఈ నైట్ బీట్ని స్ట్రెంగ్తన్ చేస్తాము.
మొత్తం 4 షాపులు అటెంప్ట్ చేశారు.
ఈ ప్రాపర్టీ ఆఫీస్ మీద స్పెషల్గా కాన్సన్ట్రేట్ చేస్తాము, డౌట్ లేకుండా.